Hi friends, welcome to Jyothisri homely vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మనమైతే ఎటువంటి కెమికల్ లేకుండా ఇంట్లోనే నీమ్ సోప్ అనేది ఇక్కడ చేసుకుందామండి. ఏంటంటే నీమ్ సోప్ అనేది మనం బయట కొంటే బోల్ రేట్ కదండి. అదే మనం ఇంట్లో మన చేతులతోని, ఇప్పుడు అసలే వేసవికాలం కదండి, చెమటెక్కి చెమటకాయలని అలాగా స్కిన్ ఎలర్జీలు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదండి. అలాంటివన్నీ తగ్గించుకోవాలంటే మనం ఎలాగా బయట నీమ్ సోప్ కొంటే అవేవో కెమికల్తోని ఇవి చేస్తూ ఉంటారు కదా. అలా కాకుండా మన ఇంట్లోనే న్యాచురల్గా ఇలాగా నీమ్ సోప్ అనేది రెడీ చేసుకుందామండి. దానికోసం అయితే ఏంటంటే వేపాకు అలాగే సోప్ బేస్ అండి. సోప్ బేస్ లేకపోతే మీ దగ్గర పియర్ సోప్ కూడా ఉంటుంది కదా, పియర్ సోప్ అయితే మనకు అందరికీ అందవిడిగా ఉంటుంది. ఇలాగా చేసుకుంటే చాలా మంచిదండి. అలాగే తులసాకులు అలాగే మనము కలబంద కూడా వేసుకుంటే బాగుంటుంది. ఏంటంటే ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అయితే ఇక్కడ వచ్చేసి మనము నీమ్ సోప్కి అయితే ఏంటంటే నేనైతే ఇక్కడ సోప్ బేస్ తీసుకున్నాను. సోప్ బేస్ కాకుండా మీరు పియర్ సోప్ తీసుకున్నా పర్వాలేదండి. పియర్ సోప్ అయితే అందరికీ ఉంటుంది కదా, షాప్లోనే అందరికీ అందివిడిగా ఉంటుంది. అలా కాకుండా మీకు సోప్ బేస్ కావాలనుకుంటే ఎక్కడ అమెజాన్ అయినా ఎక్కడైనా ఉంటుందండి. మనకి సోప్ బేస్ అని కొడితే వస్తుంది, దాంతో కూడా చేసుకోవచ్చు. ఏంటంటే ఈ సోపు మనము ఎటువంటి కెమికల్ లేకుండా ఉంటుందండి ఈ సోప్ అనేది. అలాగే మన చేతులతో ఇలాగా సోప్ అనేది రెడీ చేసుకుంటే ఆ సాటిస్ఫాక్షనే వేరండి. అలాగే మన ఇంటి చుట్టూ ఉన్న ఐటమ్స్తోనే మనం సోప్ అనేది తయారు చేసుకుంటాం. వేపాకు దొరుకుతుంది, అలాగే కలబంద దొరుకుతుంది, అలాగే తులసి దొరుకుతుంది. ఇప్పుడైతే మనకి బాగా వేసవికాలంలోని చాలా పిల్లలకైతే స్కిన్ ఎలర్జీలని, అలాగే ఏంటంటే చెమటకాయలని, చెమట పట్టడం అని, అలాగే ఏంటంటే స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తూ ఉంటాయి కదండి ఈ వేసవికాలం అయితే. అలా కాకుండా మనం ఏంటంటే ఇలా సోప్ అనేది రెడీ చేసుకుంటే ఎటువంటి కెమికల్ లేకుండా ఎలా చిన్నపిల్లలతో సైతం మనం ఈ సోప్ అయితే వాడచ్చండి. అయితే మనం వేసినవన్నీ ఇంకా వేపాకు, తులసి, అలాగే కలబంద ఇవన్నీ వేస్తున్నాం కదండి. అలాగే పసుపును కూడా వేసుకుంటాం కదా. అలాగే స్కిన్ కూడా గ్లోయింగ్గా కనబడుతుందండి. స్కిన్ కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ రాకుండా మన ఇంట్లోనే మనకు తెలిసినవన్నీ ఇవన్నీ ఫేస్కి చాలా మంచిదండి. చాలా గ్లో కూడా వస్తుంది. పసుపు వేస్తున్నాం కదా, పసుపు యాంటీబయాటిక్ కదా, పసుపు అలాగే అలోవెరా ఇవన్నీ మన స్కిన్కి అయితే చాలా మంచిదండి. అలాగే ఫేస్ కూడా చాలా గ్లోగా కనబడుతుంది. అయితే ఈ సోప్ కోసం అయితే నేను సోప్ బేస్ అయితే తీసుకున్నానండి. ఈ సోప్ బేస్ అయితే మనకి ఎక్కడైనా ఆన్లైన్లో దొరుకుతుంది. అలా దొరకకపోతే మీరు పియర్ సోప్తో కూడా చేసుకోవచ్చండి.
ఇంకా నేను ఈ సోప్ బేస్ తీసుకున్నాను. ఏంటంటే మనము వేపాకులు తెచ్చుకొని శుభ్రంగా కడుక్కొని ఆ వేపాకులు అలాగే ఏంటంటే మనము పసుపు అలాగే తులసి ఆకులు ఉన్నాయి కదా, తులసి ఆకులు అలాగే మనం కలబందను కూడా కోసుకొని, కలబంద గుజ్జు వేసుకునే కన్నా కలబంద మొత్తం కట్ చేసి వేసుకున్న చాలా మంచిదండి. ఏంటంటే ఈ వేసవికాలం ఈ సోపు వాడితే చాలా మంచిది. ఏంటంటే అన్నీ మన ఆరోగ్యానికి సంబంధించినవేనండి. ఏంటంటే ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ రాకుండా చాలా గ్లోగా వస్తుందండి ఈ సోప్తోనైతే. ఇంకా సోప్ బేస్ని ఏంటంటే మనము డబల్ బాయిల్ మెథడ్లోని మనము సోప్ బేస్ని అయితే కరిగించుకోవాలండి. డైరెక్ట్గా స్టవ్ మీద అయితే పెట్టకూడదు. మనం ఏంటంటే మనము ఒక గిన్నెతో వాటర్ అనేది పెట్టుకొని బాగా మరిగిన తర్వాత మనము ఆ సోప్ బేస్ని మరగపెట్టుకోవాలండి. అలాగే ఇప్పుడు నేను కలబందను అయితే తీసుకున్నాను. ఈ కలబంద ఏంటంటే మనము లోపల గుజ్జు తీయనవసరం లేదండి, డైరెక్ట్గా కలబందనే తీసేసుకొని వేసుకోవచ్చండి. ఈ కలబంద అయితే మన హెయిర్కి స్కిన్కి చాలా మంచిదండి. అలాగే మన కడుపుకు కూడా చాలా మంచిది, చాలా చలవ చేస్తుంది. అలాగే చాలా మనకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గుతాయండి. కలబంద అనేది మనము ఫేస్కే కాకుండా కడుపుకు కూడా చాలా మంచిదండి. మనం ఇందులోనే ఏంటంటే ఫస్ట్ వేపాకు తీసుకున్నాం. వేపాకు వేసిన తర్వాత తులసి ఆకులు వేసుకున్నామండి. తులసి ఆకుల తర్వాత పసుపును కూడా వేసుకున్నాం. పసుపు తర్వాత ఇప్పుడు అలోవెరా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు మనం ఈ సోప్ బేస్ కరగడానికైతే ఇగోండి స్టవ్ మీద అయితే వాటర్ అనేది పెట్టుకున్న వాటర్ బాగా బాయిల్ అవ్వాలండి. బాయిల్ అయిన తర్వాత మనం ఈ సోప్ బేస్ని కట్ చేసాం కదా, దాన్ని పెట్టుకోవాలండి. దాన్ని వాటర్లో పెట్టుకుంటే ఆ సోప్ బేస్ కరుగుతుంది. కరుగుతునేటప్పుడు మనం వెంట వెంటనే చేసుకోవాలండి, లేదంటే గట్టి పడిపోతుంది. ఇప్పుడు మనం ఇవన్నీ వేసాం కదా, ఏంటంటే వేపాకులు అలాగే తులసి అలాగే పసుపు కలబంద ఇవన్నీ వేసాం కదా, అవి మనం మిక్సీ చేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకోవాలి, ఎక్కువ అవ్వకూడదండి, మళ్ళీ సోప్ అనేది గట్టిగా రాదు. అలా కాకుండా కొంచెం వాటర్ అనేది వేసుకొని మనం పేస్ట్ని ఇగోండి చూసారు కదా, ఇలాగ చేసుకుంటే చాలా మంచిదండి. ఏంటంటే పిల్లలకు కూడా ఆడి వస్తారు చెమటలెక్కి, చాలా స్కిన్లోని ర్యాషెస్ అనేవి వస్తూ ఉంటాయి కదండి. అవన్నీ రాకుండా ఉండాలంటే ఇలా చేసుకుంటే సోప్ చాలా బాగుంటుందండి. స్మెల్ కూడా మనం ఏంటంటే న్యాచురల్గా చేస్తున్నాం కదా, మంచి పసుపు ఉంటుంది కదా, పసుపును కూడా మంచి పసుపు వేసుకుంటే, ఇంట్లో రెడీమేడ్ పసుపు ఉంటుంది కదా, మనము చేసుకుంటాం కదా, ఆ పసుపు వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి సోప్ అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి సోప్ బేసిన్ చూసారు కదా, డబుల్ బాయిలింగ్ మెథడ్లోని ఇలాగా మనము సోప్ బేసిన్ కరిగించాలండి. కరిగించిన తర్వాత మనం ఈ పేస్ట్ ఉంటుంది కదా, ఈ పేస్ట్ అనేది ఇందులో వేసుకోవాలి. ముందైతే బాగా కరగాలండి, ముక్కలు లేకుండా వాటరీ వాటరీగా అయిపోయినంత వరకు బాగా కరగాలి. కానీ మనం కరిగిన వెంటనే మనం ముందుగా చేసుకున్న పేస్ట్ని అయితే వెంటనే వేసేయాలండి, లేదంటే గట్టి పడిపోతుంది.
ఇక్కడైతే నేను పెద్ద పెద్ద ముక్కలుగా సోప్ బేస్ని కట్ చేశాను, కానీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే వేరంగా కరుగుతుందండి. ఇంకా నేనైతే విటమిన్ ఈ క్యాప్సిల్స్ అనుకున్నాను, అవి విటమిన్ ఈ క్యాప్సిల్స్ కాదండి, అందుకోసమనే నేను వేయలేదు. ముందు చూపించినప్పుడు నేనైతే వీడియోలో చూపించానండి, కానీ అది విటమిన్ ఈ క్యాప్సిల్స్ కాదు, అందుకోసమని నేను విటమిన్ ఈ క్యాప్సిల్స్ అయితే వేయలేదు. కానీ మీ దగ్గర ఉంటే వేసుకోండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, సోప్ బేస్ అనేది అలా కరుగుతుంది. ఇలాగా లిక్విడ్లా అయినంత వరకు మనం సోప్ బేస్ని అయితే కరగనివ్వాలండి. కరిగిన తర్వాత మనం ముందుగా చేసుకున్నాం కదా ఆ పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలండి. కానీ ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి, లేదంటే సోప్ బేస్ కదా మళ్ళీ గట్టిగా అయిపోతుంది. మళ్ళీ కరగదీయాలంటే మళ్ళీ వాటర్ వేసుకొని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలి. అలా కాకుండా మనం ఇగోండి చూసారు కదా, మనం ముందుగా పేస్ట్ చేసుకొని ఉంచుకున్నాం కదా, మనం ఎంత సోప్ బేస్ తీసుకుంటామో దానికి తగ్గట్టు ఈ వేపాకు పేస్ట్ని కూడా తీసుకోవాలండి. ఈ వేపాకు పేస్ట్లోనైతే ఉన్నవన్నీ చాలా మంచివండి. ఏంటంటే ఆరోగ్యపరంగా మంచిది, అలాగే స్కిన్ కూడా చాలా మంచిదండి. స్కిన్లో ఎటువంటి ప్రాబ్లం ఉన్నా తగ్గిస్తుంది ఈ సోప్ని అయితే. ఇప్పుడు చెమట పట్టి అందరికీ దురదలని ఇవన్నీ దద్దుర్లు ఇవన్నీ వస్తూ ఉంటాయి కదండి, అవన్నీ తగ్గుతాయి. అలాగే స్కిన్లో కూడా గ్లో అనేది వస్తుంది. ఇందులో కలబంద ఉంది, అలాగే తులసి ఉంది, అలాగే వేపాకు ఉంది. ఇవన్నీ మన స్కిన్కి అయితే చాలా మంచిదండి. అలాగే పసుపు కూడా ఉంది. పసుపు అయితే మనకి యాంటీబయాటిక్ కదా. ఇవన్నీ వేసుకొని ఇలా చూసారు కదా, ఇలా వచ్చిన తర్వాత మనకు ఒక పేస్ట్ లాగా తయారైన తర్వాత మనం సోప్ బేస్ మౌల్స్ ఉంటాయండి, ఆ మౌల్స్ అయినా తీసుకోవచ్చు. లేదంటే మీ దగ్గర ఏవైనా కప్పులు ఉంటాయి కదా, ఐస్ క్రీమ్ కప్పులని, ఇలాంటి కప్పుల్లో కూడా వేసుకోవచ్చండి. నేనైతే వీడియో కోసమని తెప్పించాను కదా, దీంట్లో వేస్తున్నాను, షేప్ అనేది బాగా వస్తుంది కదా అనేసి. మీరైతే ఏవైనా కప్పులు ఉంటే ఐస్ క్రీమ్ కప్పులని, లేదా చిన్న చిన్న ప్లాస్టిక్ బాక్సులని ఉంటాయి కదా, ఆ బాక్సుల్లో వేసుకున్నా, లేదా స్టీల్ బాక్సుల్లో వేసుకున్నా, లేకపోతే స్టీల్ రౌండ్ గిన్నెలు ఉంటాయి కదా వాటిలో వేసుకున్న సోప్ అనేది వచ్చేస్తుందండి. మనం ఏ ఆయిల్ రాయని అవసరం లేదు. మీకు ఒకవేళ డౌట్ ఉంటే ఆయిల్ రాసుకోండి. ఒకప్పుడు నేను ఆయిల్ రాసేదాన్ని, కానీ ఆయిల్ రాయని అవసరం లేదండి. ఇలాగా మనము ఈ సిలికాన్ది తీసుకుంటే ఆయిల్ అనేది రాయని అవసరం లేదు. అలాగే మనం ఏ స్టీల్ గిన్నె ఏదో తీసుకుంటే మటుగా ఆయిల్ రాసి మనం ముందుగా చేసాం కదా, సోప్ బేస్లో వేపాకు పేస్ట్ వేసి చేసాం కదా, అది మనము ఇలాగా ఏదైనా మౌల్డ్లో కానీ లేదంటే ఒక కప్పులో కానీ ఇలాగా మనం సోప్లా రావడానికి అనేది వేసుకోవాలండి. ఇక్కడైతే నేను చూసారు కదా వేసాను. ఒక 2 గంటలు ఇలా వేసిన తర్వాత పక్కన ఉంచుకోవాలండి. ఆ నురగనైతే తీసేసుకోవచ్చు, కానీ నేనైతే తీయలేదండి, ఎందుకు మనం వాడేస్తాం కదా అని చెప్పి నేనైతే ఇంకా ఈ నురగనైతే నేను తీయలేదు, తీసి చూస్తే చాలా బాగా వస్తాయండి సోపులు అయితే. మనం రకరకాల సోపులు రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఇదివరకే బీట్రూట్ సోప్ చేశాను, అలాగే కాఫీ సోప్ చేశాను. చాలా సోపుల వీడియో అయితే నా దగ్గర ఉన్నాయండి. ఇంకా ఈ నీమ్ సోప్ కూడా అప్పుల్లో చేశానండి. ఆ సోపులన్నీ ఉంటాయి చూడండి, చాలా బాగుంటుంది. వాడుతున్న కొలది మనకి చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, ఎందుకంటే మన చేత్తో చేసుకుంటాం కదా, దానికోసం అయితే బొప్పాయి సోప్ కూడా నేను చేశాను. ఇంకా ఇక్కడ చూసారు కదా, సోప్ అనేది ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో, చాలా బాగుంటుందండి. మంచి మంచి కలర్లో కనబడుతుంది. అలాగే ఎటువంటి కెమికల్ లేకుండా ఆరోగ్యంగా ఉంటుందండి. ఈ సోపులు వాడితే మన స్కిన్ వైట్గా వస్తాము. అలాగే ఏంటంటే స్కిన్లో ఎటువంటి పింపుల్స్ అవి ఉన్నా పోతాయండి ఈ సోప్తోనైతే. ఇవైతే మన చుట్టుపక్కల ఉన్నవే కదండి ఇవన్నీ అయితే. ఇలా మీరు కూడా చేసుకోండి. చేస్తే మటు నాకు కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. నేనైతే ఇలా చేసుకున్నానండి. మీరు కూడా ఒకవేళ ఈ సోపులు అనేవి ఏవైనా తయారు చేస్తే మట్టుగా నాకు కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేసి అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు మోటివేషన్గా ఉంటుంది. అలాగే మరొక మంచి వీడియో చేయాలని కూడా ఉంటుందండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎలా అనిపించే సోపులు అయితే నాకు కామెంట్ చేయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. చూసారు కదా షేపులతోని ఎంత బాగా వచ్చాయో సోపులు అయితే. అలాగే మనం వాడుతున్నప్పుడు కూడా అంత సాటిస్ఫాక్షన్గానే ఉంటాయండి. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్.